తెలుసుకున్నాను. సో రెస్పెక్టెడ్ ప్రిన్సిపల్ మేడం గారు కనక మహాలక్ష్మి గారు అండ్ మా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున డాక్టర్ రవితేజ గారు, సైకియాట్రిస్ట్, డిస్ట్రిక్ట్ సైకియాట్రిస్ట్, అండ్ మా యొక్క సూపర్వైజర్ శాంత గారు, ఆనంద్ హెల్త్ అసిస్టెంట్ గారు, my self వచ్చేసి నా పేరు స్వామి సులోచన, డిస్ట్రిక్ట్ హెల్త్ ఎడ్యుకేటర్ని, అండ్ రెస్ట్ ఆఫ్ ఫ్యాకల్టీ అందరికీ, మరీ ముఖ్యంగా ప్రియమైన విద్యార్థులందరికీ మా యొక్క మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి warm welcome to health and awareness program of
చనిపోయే ముందర మనం రిపోర్ట్స్, ఇంటర్వ్యూస్ చేసిన తర్వాత వాళ్ళు ఎవరో ఒకరికి చెప్పారంట, నాకు నిన్న ఫోన్ చేసి చెప్పింది సార్ ఆ అమ్మాయి ఇట్లాగా చనిపోవాలని ఆలోచనలు వస్తున్నాయని, నేనేం మాట్లాడలేదు, ఎగ్జామ్ కదా అందరికీ ఇట్లాంటి ఆలోచనలు రావచ్చేమో అని అనుకున్నాను. సో ఇట్లాంటి జస్ట్ ఆలోచన మనం ఎక్కువ పెట్టకుండా ఏదో హఠాత్తుగా ఇంపల్సివ్గా హడావిడిలో ఎక్కువ ఆలోచించకుండా ఏదో ఒక డెసిషన్ తీసుకుంటాం, దానివల్ల మనము లైఫ్ని పోగొట్టుకుంటాం, పక్కన వాళ్ళందరూ సఫర్ అవుతారనమాట. సో ఎవరికన్నా ఇట్లాగా అనిపించినప్పుడు మనతో వాళ్ళతో వెళ్ళి చక్కగా మనం కొంచెం సేపు మాట్లాడగలిగినా వాళ్ళకి ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఓకే, రైట్, అర్థమవుతుందా? ఓకే. సో మనం ఇట్లాంటి ప్రాబ్లమ్, సో స్ట్రెస్ వస్తే మనం ఐడెంటిఫై చేసాం కదా ప్రాబ్లమ్స్ని, ఇలా ఇలా మార్పులు జరుగుతాయని. మరి ఏం చేయాలి ఆ మార్పుల్ని ఆపాలంటే, స్ట్రెస్ని కంట్రోల్ చేయాలంటే మనం ఏం చేయాలి? మెడిటేషన్. ఓకే, నార్మల్గా మెడిటేషన్ చేయడం కూడా కష్టం, బాగా స్ట్రెస్లో ఉన్నప్పుడు మెడిటేషన్ చేయడం అంటే కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది కదా. What else do you do? మీరేం చేస్తారు? అభయం ఇచ్చే ఒక దేవుడు ఉన్నాడు కదా, గుడికి వెళ్తారు, మ్యూజిక్ వింటారు, ప్రేయర్ చేస్తారు, నమాజ్ చేస్తాము, వాకింగ్కి వెళ్తాము, పాటలు వింటాము, ఫ్రెండ్స్తో మనం సరదాగా షేర్ చేసుకుంటాము, స్పోర్ట్స్ ఆడతారు. ఓకే, ఇవన్నీ కూడా స్ట్రెస్ రిలీవింగ్ మెథడ్సే. ఓకే, మంచి ఫ్రెండ్షిప్ ఉండడం, మంచి ఫ్యామిలీ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం, ఇవన్నీ కూడా లైఫ్లో సక్సెస్లో ఒక ఇంపార్టెంట్ భాగమే. ఎంత సో నాకు ఉన్న నా క్లయింట్స్ అంటే నా పేషెంట్స్ ఉంటారు కదా, సో 100లో 80% ఆర్ ఎక్స్ట్రీమ్లీ వెల్దీ, చాలా చాలా డబ్బున్న పీపుల్ అన్నమాట, ధనవంతులే. కానీ వాళ్ళకి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి? ఎందుకంటే ఇట్లాంటివి మిస్ అవుట్ అయిపోతూ ఉంటారు అనమాట. ఏమీ లేని పేదవాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారనమాట. ఓకే, ఈ విషయాలు తెలుసుకుంటేనే even if you are successful in life as per society you will be happy. All right, okay. So మనము బ్రెయిన్ని కంట్రోల్ చేయడం చాలా డిఫికల్ట్. ఒక చిన్న ఎక్సర్సైజ్ చేద్దాం. సో ఫర్ ఎగ్జాంపుల్ అందరూ కళ్ళు మూసుకోండి. Imagine a big beautiful red rose. ఒక మంచి ఎర్రటి గులాబీని ఊహించుకోండి. కళ్ళు మూసుకొని ఇమాజిన్ చేయండి. ఎంతమంది కనిపించింది? చేతులు అయితే చెప్పండి. పెద్ద ఎర్రటి గులాబీ. Very good. Okay, ఇప్పుడు అలాగే కళ్ళు మూసుకొని ఉండండి. ఒక ఎర్రటి గులాబీని ఇమాజిన్ చేసుకోవద్దు. Don't imagine a big red rose. గులాబీని ఇమాజిన్ చేసుకోవద్దు, కనిపించకూడదు. ఎంతమంది కనిపించింది? చేతులు ఎత్తండి.
అదేంటి ఇమాజిన్ చేసుకోవద్దన్నా అదే కనిపిస్తుంది. సరే, ఇంకొకసారి ట్రై చేద్దాం. కళ్ళు మూసుకొని ఉండండి. ఒక తెల్లటి ఏనుగు స్నానం చేస్తుంది లేక్ దగ్గర. ఓకే, ఎంతమందికి ఎర్రటి గులాబీ కనిపించింది? చేతులు ఎత్తండి. ఎర్రటి గులాబీ ఎంతమంది కనిపించింది? తెల్లటి ఏనుగుని ఊహించుకోమన్నాం కదా. సో కళ్ళు తెరవండి. సో ఇప్పుడు మనం తెల్లటి ఏనుగుని మనం గుర్తు చేసుకో. ఓకే, ఒక పెన్నుని పట్టుకోవాలంటే ఇట్లా పట్టుకోగలమా? ఎంతసేపు పట్టుకోగలం? 5 minutes, 10 minutes, 1 hour, 2 hours, 1 day. చూసారా? సో మన బాత్రూమ్నే వారానికి 2-3 సార్లు కడుగుతాం, కానీ మన మైండ్లో గార్బేజ్ అలా అక్యూములేట్ అయ్యి అక్యూములేట్ అయ్యి స్ట్రెస్ అయ్యి స్ట్రెస్ అయ్యి థైరాయిడ్ ప్రాబ్లమ్స్, పీరియడ్ ప్రాబ్లమ్స్, పీసీఓఎస్లని, sugar, what is known as diabetes, hypertension, heart problems, అట్లాంటి ఎన్నో రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అన్నమాట. సో ఫస్ట్ ఇట్లాంటి స్ట్రెస్ని దీర్ఘకాలంలో అనుభవిస్తున్నామంటే ఫస్ట్ దాన్ని గుర్తించాలి, కరెక్టేనా? ఎలా గుర్తిస్తాం స్ట్రెస్ని? ఎలా గుర్తించాలి? ఎవరు చెప్తారు? చేతులతో చెప్పండి. How do we identify stress? ఎలా గుర్తించాలి? How do you know you're tensed? Very good. How do you know? What happens to your brain? బ్రెయిన్కి ఏమవుతుంది స్ట్రెస్ బాగుంటే? హెడేక్స్ వస్తాయి, ఆలోచనలు, తీవ్రమైన ఆలోచనలు పనిపడి ఆ రక్త ప్రవాహం అంతా పెరిగిపోయి ఆ ప్రెషర్ని తట్టుకోలేక పైప్స్ పైన ప్రెషర్ పడి హెడేక్స్ వస్తాయి. ఓకే, మన నాలుక ఏమవుతుంది? డ్రై అయిపోతుంది. Very good. తర్వాత చేతులు ఏమవుతాయి? షేకింగ్ అయిపోతాయి, కాళ్ళు చేతులు వణుకుతాయి కదా. గుండె ఏమవుతుంది? ఫాస్ట్గా కొట్టుకుంటుంది. శ్వాస ఏమవుతుంది? ఏమవుతుంది? శ్వాస స్పీడ్ అయిపోతుందా? కానీ ఇప్పుడు ఎంత చక్కగా మీరు చెప్తున్నారు, కానీ ఎగ్జామ్స్ టైంలో నాకు ఎక్కువ కాల్స్ వస్తాయి అన్నమాట. ఐసీయూ నుంచి, పెద్ద పెద్ద హాస్పిటల్స్ నుంచి. పేషెంట్ ఎవరంటే, sir 14 years old boy sir, heart attack sir, 16-year-old girl sir, breathing problem sir అంటే. ఏమైందమ్మా, ఏమైంది, ఎందుకు శ్వాస కష్టం అంటే నాకు రేపు ఎగ్జామ్ ఉంది సార్ అంటే. సో ఇది బేసిక్గా ఈ విషయాలు తెలియకపోవడం వల్ల చాలామంది ఎన్నో హాస్పిటల్స్ని, డాక్టర్స్ని కూడా పోషించేస్తున్నారనమాట. In fact stress 50% of the population, అంటే జనరల్ డాక్టర్కి 100 మంది పేషెంట్లు ఏ ప్రాబ్లంతో వెళ్ళినా దాంట్లో 50% ఈ స్ట్రెస్ వల్లనే ఆ ప్రాబ్లం, ఉన్న ప్రాబ్లమ్స్ పెరుగుతాయి, లేని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఓకే, సో ఈ దీర్ఘకాలంలో మీకు శ్వాస కష్టం, గుండె దడ కంటిన్యూస్గా వినిపిస్తుంది, మనసు కుదుటగా ఉండట్లేదు, ఒక చోట చంచలంగా ఉంటుంది, ఒక దానిపైన కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాం, ఇంట్రెస్ట్ తగ్గుతుంది, లైఫ్ పైన జీవించాలి అనే ఆశ తగ్గుతుంది. ఓకే, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు చూస్తున్నా కూడా అవి మానసిక అనారోగ్యానికి పుట్ వేసే, these are the seeds of mental illness, okay? ఈ మానసిక అనారోగ్యం అక్కడితోనే స్టార్ట్ అవుతుంది అనమాట. మనం అక్కడ ఐడెంటిఫై చేయగలిగామనుకో, అరే నాకు కొన్ని రోజులుగా ఆకలి వేయట్లేదబ్బా, నాకు అసలు నిద్ర రావట్లేదు, ఇట్లాంటివి మీరు నెగ్లెక్ట్ చేయకూడదు అనమాట. కంటిన్యూస్గా ఉన్నప్పుడు మీకు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఇట్లాంటివి, వాళ్ళు డల్ అవుతున్నారు, మాట్లాడట్లేదు. ఇన్ఫ్యాక్ట్ మనకి ఇక్కడ సూసైడ్స్ చాలా ఎక్కువ అవుతున్నాయని చెప్పాను కదా.
నమస్కారం అండి. నా పేరు స్వామి సులోచన. నేను జిల్లా హెల్త్ ఎడ్యుకేటర్గా నేను పనిచేస్తున్నాను. సో ఈ ఆర్మూరు పట్టణంలో ఏదైతే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో, గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ, వాటి అన్నింటిలో కూడా మేము ఆరోగ్య అవగాహన సదస్సులు అనేటివి మేము నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈ ఆర్మూర్లో గర్ల్స్ జూనియర్ కాలేజీలో ఈరోజు ఆరోగ్య అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా ఏంటంటే సీజనల్ డిసీజెస్ గురించి వాళ్ళకి వివరించడం జరిగింది. వర్షాకాలంలో వచ్చే వర్షాల వల్ల, మరి నీటి నిల్వల వల్ల వాటిలో దోమలు అనేటివి బ్రీడ్ అయ్యి అవి వాటి కాటు ద్వారా, ఈ యొక్క దోమల ద్వారా వచ్చే వ్యాధులు ముఖ్యంగా డెంగ్యూ, చికెన్ గున్యా, తర్వాత మెదడు వాపు అనేవి ఏడిస్ ఈజిప్టి దోమ వల్ల వస్తున్నాయి కనుక అవన్నీ రాకుండా ఇంట్లో కానీ చుట్టుప్రక్కల కానీ నిల్వ నీరు లేకుండా చూసుకోవడము, ప్రతి శుక్రవారము ఇంటి పరిసరాల్లో ఉన్న లేదైతే గృహ అవసరాలకు ఉన్న ఏవైతే నీటి పాత్రలు ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా ఎంప్టీ చేసేసి ఒక 2 గంటలు శుభ్రంగా కడిగి 2 గంటలు ఎండలో పెట్టిన తర్వాత తిరిగి నీటితో నింపుకోమని, దోమతెరలు వాడుకోమని, ఫుల్గా ఉన్న దుస్తులు చేతులు కానీ కాళ్ళు కానీ కవర్ అయ్యేలాగా బట్టలు వేసుకోమని, దోమతెరలు వాడమని, సాయంత్రం కాగానే కారు కాగానే ఇంటి తలుపులు కానీ విండోస్ కానీ మూసేసుకొని తర్వాత 7:30 తర్వాత తెరవడం వల్ల దోమల ఉధృతి అనేది ఇంట్లోకి రాకుండా ఉంటాయి అనేది ఇలాంటి జాగ్రత్తలు చెప్పడం జరిగింది. అదే కాకుండా ఈ పిల్లలు పూర్తి ఒక హోలిస్టిక్ హెల్త్ అనేది సంపూర్ణ ఆరోగ్యం వాళ్ళకు పొందుకోవాలంటే వాళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, పర్సనల్ హైజీన్, వ్యక్తిగత శుభ్రత, పరిసరాల శుభ్రత, తర్వాత ఆరోగ్యకరమైన అలవాట్లు, పౌష్టికాహారము, తర్వాత మానవ అక్రమ రవాణా, చేతులు కడుక్కునే ప్రక్రియ, సో మంచి స్పర్శ, చెడు స్పర్శ, వీటన్నిటి మీద కూడా అండ్ కెరియర్ కూడా వాళ్ళు ఎంచుకునేది ఇష్టంతో చదివితే బాగుంటుందనే ఉద్దేశంతో. అండ్ ఇదొకటే కాకుండా మా జిల్లా నుంచి డాక్టర్ రవితేజ సైకియాట్రిస్ట్ గారు, జిల్లా సైకియాట్రిస్ట్ గారు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వచ్చి వాళ్ళకి అవేర్నెస్ ఎలా చేశారంటే స్ట్రెస్ మేనేజ్మెంట్ పిల్లలు ఎలా చేసుకోవాలి, ఒత్తిడి నుంచి దూరం ఎలా కావాలి, చదువుకునేటప్పుడు ఒత్తిడి కావచ్చు, ఇతరత్ర ఏ రకమైన కూడా మానసిక ఒత్తిడి వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని గుర్తించడం ఎలా, దాన్ని పోగొట్టుకోవడం ఎలా, అంటే ఈ బ్రీదింగ్ టెక్నిక్స్ కానీ ఈ ఆలోచన విషయాలు కానీ ఇవన్నీ కూడా వాళ్లకు బోధించడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ స్ట్రెస్ జరిగినప్పుడు చాలామంది పిల్లలు, అంటే కొంతమంది పిల్లలు ఆత్మహత్యలు చేసుకునే అవకాశాలు కూడా ఈ మధ్యన బాగా నడుస్తున్నాయి కనుక ఆత్మహత్య అనేది వాళ్ళ మనసులోకి రాకుండా, వచ్చినప్పుడు వాళ్ళు ఏ నెంబర్కి ఫోన్ చేయాలి, 1098 కానీ 16614 కానీ, వాళ్ళు అంటే 24 గంటలు టోల్ ఫ్రీ నెంబర్ కనుక వాళ్ళకు ఆ నంబర్స్ నుంచి వాళ్ళకి కావాల్సిన సమాచారం కానీ సలహాలు కానీ వాళ్ళకి అందుతాయి. ఆ పూటకు వాళ్ళు అలాంటి స్ట్రెస్లోకి జారుకోకుండా కాపాడగలుగుతారు కనుక ఇలా వాళ్ళు స్ట్రెస్ లేకుండా ఆరోగ్యంగా ఉండేటట్టు, రక్తహీనత లేకుండా ఉండేటట్టు, తర్వాత ఈ నట్టల నివారణ మందులు కూడా గోళీలు వాళ్ళు వాడేటట్టు, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా వాళ్ళకు వివరించి లైఫ్లో వాళ్ళు మంచి అచీవ్మెంట్ చేసుకొని బాగా చదువుకొని పైకి రావాలని వాళ్ళకి మేము చెప్పినాము. Thank you.
Doctor Raviteja, MD psychiatrist from Nizamabad Government General Hospital and from Collectorate. ఆయన వచ్చి పిల్లలకి స్ట్రెస్ మేనేజ్మెంట్ గురించి చాలా చక్కగా అవగాహన కల్పించి, పిల్లలకి అర్థమయ్యే విధంగా వాళ్ళు తిరిగి ఆయన అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తూ మంచిగా అవగాహన చేసుకున్నారు. తర్వాత మేడం స్వామి సులోచన గారు పిల్లలు అంటే ఈ టీనేజ్ అడాల్సెంట్ ఏజ్లో పిల్లలు ఎలా ఉండాలి, ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ప్రతిదీ, ప్రతి చిన్న విషయం కూడా క్షుణ్ణంగా వివరిస్తూ వాళ్ళకి మంచి అవగాహన కల్పించారు. I thank them both of.